హలో అండి. Welcome back to our channel M&B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో, మీకు థంబ్‌నెయిల్‌లో అలాగే మనం ఇంట్రో చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. మన ఇంటి దగ్గర ఉన్న గుడికి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి గుడి ప్రతిష్ట అలాగే విగ్రహ ప్రతిష్ట జరగబోతుందనమాట. అందుకోసం మేము పిలిచిన మా ఆడపడుచులు అలాగే మా ఇంటి ఆడపిల్లలు అందరూ కూడా రాబోతున్నారు. సో, ఆ వీడియోస్ అన్నీ కూడా ఈరోజు మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి. సో, ఫస్ట్ అయితే మా వదిన వాళ్ళు వస్తున్నారనేసి నేనైతే బజార్ వెళ్ళొచ్చానండి. చిన్న చిన్న పనులుంటే. సో, బజార్ వెళ్ళొచ్చేస్తున్నాను కదా అనేసి ఇంకా పనిలో పనిగా కావాల్సిన కాయలు, పూలు అలాగే కూరగాయలు ఇవన్నీ కూడా మనకు అవసరం ఉంటాయి కదా! సో, ఒకటొకటి మర్చిపోతా అనేసి ఒక పెద్ద లిస్ట్ నేను ఫోన్‌లో పెట్టేసుకొని నేను చక్కగా అయితే అన్నీ తెచ్చేసుకున్నా అనమాట. అప్పటికే ఏదేదో మర్చిపోయా అని గుర్తొస్తున్నాయి. సో, మనం నెక్స్ట్ రోజు బెల్లం అంటే పొంగల్ అట్లా పెట్టాలి కదా! వాటికి సంబంధించిన బెల్లము, ఇట్లాగా కూరగాయలన్నీ కూడా తెచ్చుకున్నాను. కూరగాయలు తెచ్చుకున్నప్పుడు పెద్ద పని ఏంటి అంటే ఇట్లాగ అన్నిటిని తీసుకొని సర్దుకోవటమే చాలా పెద్ద పని అనమాట. అసలు మార్కెట్‌కెళ్ళేటప్పుడే మన కవర్‌లో కావాల్సిన చిన్న చిన్న బ్యాగ్స్ అంటే చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా! వాటన్నిటిని తీసుకెళ్ళాము అంటే మనం కూరగాయలు వాటిలోనే ఏపించుకుంటే తెచ్చుకొని డైరెక్ట్‌గా ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవటమే. కానీ మా వారు అట్లా తీసుకెళ్ళనివ్వరు. అక్కడ మార్కెట్‌లో ఏమో కవర్స్‌లో దేనికి దానికి సెపరేట్‌గా వేయరనమాట. మనం కంపల్సరీగా మన బ్యాగ్ తీసుకెళ్లాల్సిందే. తెచ్చుకున్న తర్వాత ఒక గంట సేపు నాకు ఇదే సరిపోతుందనమాట. ఇట్లాగా కూరగాయలన్నీ కూడా విడివిడిగా చేసుకొని సెపరేట్‌గా కవర్స్‌లో పెట్టుకొని, ఇట్లాగా కరివేపాకు, కొత్తిమీర వీటిని మంచిగా స్టోర్ చేసుకోవటం ఇవే సరిపోతుందనమాట. నేనేమో తీసుకెళ్ళిన ప్రతిసారి అంటే వెజిటబుల్‌కి తీసుకెళ్ళిన ప్రతిసారి కూడా కవర్స్ ఎక్స్‌ట్రా తెచ్చుకోవటం. మా ఆయనేమో అట్లా వద్దు మొత్తం ఒకే దాంట్లో ఏపించుకో గంటలు గంటలు చేస్తావు నువ్వు అని అంటారు. సో, ఇంకా ఎట్లయితే ఏమి ఇంకొచ్చేసి ఇంకా విడివిడిగా అన్నిటిని వేసుకుంటున్నా అనమాట. ఈ మధ్య కూరగాయలు కొంచెం రేట్లు తగ్గినాయండి. నేను రేట్ ఎక్కువ ఉన్నవి అసలు తీసుకురాననమాట. ఇప్పుడు కాపోతే అవి నెక్స్ట్ టైమ్ మనకి రేట్ తగ్గిపోతుంది. అన్ని కూరగాయలు తెచ్చుకొని మనం ఇప్పుడే చేసుకోలేము కదా! సో, తక్కువ ఉన్న కాస్ట్‌లియే నేను మొత్తం తెచ్చుకుంటాను. అండ్ నెక్స్ట్ టైమ్ మనం నెక్స్ట్ వీక్‌కెళ్తాం కదా! ఆ టైంలో అలాంటి వెజిటబుల్స్ అన్నిటిని కూడా కవర్ చేస్తా అనమాట. ఈ వారము ఒక కూరగాయ ఎక్కువ రేటు ఉంటుంది. ఇంకో కూరగాయలు తక్కువ రేటు ఉంటుంది. తక్కువ రేటు ఉన్నవి మాత్రమే తెచ్చుకుంటా అనమాట. ఇంకా తెచ్చుకొని ఇట్లాగ అన్నీ సర్దుకునే టైంలో ఇదిగోండి వచ్చేసింది మా ఆడపడుచు. ఈమె చిన్న ఆడపడుచనమాట. సో, విజయవాడ నుంచొచ్చారు. చాలా లేట్ అయిపోయింది. రావటమే చాలా లేట్‌గా వచ్చేసిందనమాట. 10:30 అట్లాగ అయిపోయింది. తను వచ్చేసరికల్లా నేను కూరగాయలన్నిటిని నీట్‌గా సర్దేసి, ఒకసారి ఇల్లంతా కూడా క్లీన్ చేసి, మాప్ పెట్టేసి, ఇంకా బయట చిన్న చిన్న పనులుంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా అనమాట. అంటే మెట్లు అవన్నీ కూడా కడిగేశాను. ఇంకా తను వచ్చేసరికల్లా నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి, ఇదిగోండి తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నా అనమాట.
తను వెయిట్ చేస్తుండేసరికల్లా తను వచ్చేసారనమాట. ఇంకా హ్యాపీగా తన్ని రిసీవ్ చేసుకున్నాను. మా వారు కిందకెళ్ళి తీసుకొచ్చారనమాట. మా అన్నయ్య గారు వదిలిపెట్టారు. సో, వాళ్ళకి లేట్ అయిపోతుంది. మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా! మళ్ళీ మనకి 1 అవర్ టైం పడుతుంది అనేసి వాళ్ళు ఇంకా పైకి కూడా రాకుండా లేట్ అయిపోతుంది అనేసి మౌనిని వదిలిపెట్టేసి, అంటే మా వదిన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారనమాట. సరే ఇంకా మా వారు కిందకెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా వచ్చి రాగానే మా ముచ్చట్లయితే మేము మొదలు పెట్టేసుకున్నామండి. తను ఏమేమి చీరలు తెచ్చుకున్నారు ఏంటి అని అన్నీ చూపిస్తూ ఉంది. ఇంకా ఇద్దరం ఆడపిల్లలు కలిసామంటే ఇంకేముందండి, చీరలు, నగలు, ఏం కొనుక్కున్నావు, ఏంటి ఏంటి ఇంక ఇవే కదా మనకి ఉండేది. మౌని ఈ వైన్ కలర్‌కి ఇట్లాగా పర్పుల్ కలర్ కాంబినేషన్‌లో ఇదేంటంటే మంగళగిరి పట్టు శారీ 6000 పడిందంట కాస్ట్. కానీ చాలా బాగుంది. బ్లౌజ్‌కేమో వర్క్ ఏపించుకుంది పర్పుల్ కలర్‌లో సెపరేట్‌గా తీసుకొని. వర్క్ కూడా చాలా క్లాస్‌గా చాలా బాగుంది. కొత్త శారీ అనేసి చూపిస్తుంటే నేను కూడా చూస్తున్నాను అనమాట. ఇంకా తను కొనుక్కున్న కొత్త నగలు అవన్నీ కూడా చూపిస్తుంది. సరే అనేసి ఇంకా తన బ్యాగ్ లోపల పెట్టేసి, ఇంకా నేను ఇట్లాగా తెచ్చుకున్నాం కదా మనం ఆడపిల్లలకి అందరికీ పెట్టాలి అనేసి నేను షాపింగ్‌కెళ్ళి మొత్తం కూడా తిరిగేసేసి వచ్చాను. నేను మొన్న షేర్ చేశాను కదా మీకు వీడియో. సో, ఇంకా తెచ్చుకునే అన్నీ కూడా దీనికి చూపిస్తూ ఇంకా వీటన్నిటిని ప్యాక్ చేస్తున్నా అనమాట. ముందు రోజు మనం మళ్ళీ రేపు దేవుడి దగ్గర పెట్టుకోవాలి కదా ఈ బట్టలన్నీ కూడా ఆడపిల్లలకి పెట్టేవి అనేసి. ఇదిగోండి ఇదొక మోడల్ శారీ అనమాట. ఇవి వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ముగ్గురికి, అంటే మా మమ్మీ వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనమాట. వాళ్ళ ముగ్గురికి ఒకటే రకంగా ఉంటాయి కదా అనేసి ఒక శారీ ఇట్లాగా 3 కలర్స్‌లో తీసుకున్నాను. సో, ఇది చాలా సాఫ్ట్ అండ్ జార్జెట్ లాగా ఉంటుంది. చాలా బాగుందనమాట. వీటిలో 3 కలర్స్. ఇట్లా బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏ కలర్‌లో వస్తే ఆ కలర్ వచ్చిందనమాట. ఇది కొంచెం షిమ్మర్ లాగా కొంచెం మెరుస్తూ ఉంటుంది. బాగా అనిపించి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి అలాగే మా మమ్మీకి ఇట్లాగా 3 కలర్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్, ఒకటి గ్రేప్, ఒకటి గ్రీన్ కలర్‌లో. సో, వాళ్ళ ముగ్గురికి బాగానే ఉంటుంది అని తీసుకున్నాను. ఆ తర్వాత ఇవి ఒక శారీస్ అనమాట. ఇవేమో నానమ్మ వాళ్ళకి తీసుకున్నాను. వాళ్ళకి పెద్ద తరహంగా బాగుంటుంది. కాటన్ కాదు, సిల్క్ కాదు. సో, ఇవి మళ్ళీ ఎత్తుకొని ఉండవు, గుచ్చుకోవు, చాలా సాఫ్ట్‌గా ఉంటుంది. వాళ్ళు కట్టుకోవటానికి చాలా ఫ్లెక్సిబుల్‌గా చాలా నీట్‌గా ఉంటుందన్నమాట. కలర్స్ కూడా వాళ్ళకి నిండుగా ఉండాలి అనేసి బ్రైట్ కలర్సే తీసుకున్నాను. లైట్ కలర్స్ అయితే మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, డల్ అయిపోతుంది అనేసి ఇట్లాగ మంచి మంచి కలర్సే తీసుకున్నాం అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. మాకైతే ఇట్లాగా గ్రీన్ కలర్స్ ఉంటాయి చూడండి.
ఎవర్
వంకాయ కలర్, గ్రీన్ కలర్, బ్లూ. ఇది వచ్చేసి ఏంటంటే సంపంగి పువ్వు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. నాకు ఈ సంపంగి కలర్ది చాలా చాలా నచ్చేసింది. అండ్ బ్లూ కూడా చాలా బాగుందనమాట. ఇంకా ఇవన్నీ కూడా డార్క్ కలర్సే, ఏది కూడా లైట్ కలర్ తీసుకోలేదు. ఇది ఒకటి నాకు అక్కడ షాప్‌లో బాగా నచ్చిందండి. కొంచెం ఏంటో కొత్తగా అనిపించింది అనమాట. పైనంతా ఫ్లోరల్ లాగా, కింద ఒక చిన్న బార్డర్, అది కూడా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. ఇది కొంచెం వెరైటీగా ఉంది అనేసి ఇది తీసుకున్నా అనమాట. ఎవరన్నా ఉన్నా కానీ ఎవరన్నా వచ్చినా పెట్టొచ్చు అనేసి. ఇది ఒక శారీ అనమాట. ఇది నేను మా పిన్ని కోసం తీసుకున్నాను. ఇట్లాగా పెద్ద బార్డర్ వచ్చేసి ఇట్లాగా మనకి పైనంతా కూడా మెరుస్తూ ఉంటుందనమాట. ఇది కూడా చాలా బావుంది. ఇది మా పిన్ని కోసం తీసుకున్నాను. మా పిన్ని కొంచెం హైట్ ఉంటుందనమాట. బావుంటుంది అని తనకి అది సెలెక్ట్ చేశాను. ఇదొచ్చేసి మా చుట్టాల వాళ్ళ కోసం ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క శారీ అన్నట్టుగా సెలెక్ట్ చేశానండి. అందరికీ ఒకటే శారీస్ నచ్చవు కదా! అంటే పెద్ద తరంగా ఉన్న వాళ్ళకి ఒక చీరలు అండ్ మమ్మీ ఏజ్ ఉన్న వాళ్ళకి ఒకటి, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి అట్లాగా విడివిడిగా తీసుకుంటేనే వాళ్ళకి బావుంటుంది. అందరికి ఒకటే శారీస్ తెస్తే వాళ్ళు అంత నీట్‌గా ఉండదు కదా! అనేసి ఎవరి ఏజ్‌కి తగ్గినట్లుగా వాళ్ళు బావుంటుందా? లేదా? వాళ్ళకి ఈ కలర్ బావుంటుందా? అని నేను ఆలోచించుకొని అట్లాగా సెలెక్ట్ చేసుకున్నామనమాట. ఇదొచ్చేసి మా పెద్దమ్మ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది నేను చూపిస్తూ ఉంటాను చూడండి. ఇంటి దగ్గర మా అమ్మొచ్చారు చీరలు మా అమ్మ అనేసి తన దగ్గర తీసుకున్నాను. ఇదొకటి కొంచెం ఏంటంటే కొంచెం కాటన్ లాగా అట్లాగుంటుందనమాట. ఇది మా పెద్దమ్మకి అన్ని బ్రైట్ కలర్స్ అంటే ఇష్టము. సో, ఇది కూడా మా పెద్దమ్మ కోసం తీసుకున్నాననమాట. ఇదొచ్చేసి ఒక యెల్లోష్ గ్రీన్ అనమాట. అంటే సంపంగి కలరే అని చెప్పుకోవాలి. సంపంగి పువ్వు కలర్‌కి ఇట్లాగా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. తను కట్టుకుంటే కూడా చాలా బావుంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ వచ్చేసి మా అక్క వాళ్ళ కోసం తీసుకున్నాను. ఇది ఒక శారీ చూపిస్తానండి మీకు. నాకైతే ఇట్లా మోడల్ కొంచెం కొత్తగా అనిపించింది. నచ్చింది. కింద బోర్డర్ వచ్చేసి మనకి బాందిని మోడల్ నాకు తెలిసి అట్లాగా డబల్ బార్డర్ లాగా వచ్చింది. పైన కింద ఒక సన్నగా పట్టు లాగా వచ్చేసి అండ్ మధ్యలో బాందిని మోడల్ వచ్చి అండ్ పైన శారీ మొత్తం కూడా అట్లాగా ఫ్లవర్స్ లాగా వస్తుందన్నమాట. వీటిలో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో, ఇంకా మిగతా అక్క వాళ్ళందరి కోసం కూడా ఇట్లాగా కలర్స్ కలర్స్ తీసుకున్నాను అనమాట. వీటిలోనే బోల్డ్ కలర్స్ ఉన్నాయి. సో, ఇంకా నాకు నచ్చిన కలర్స్ కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇదిగోండి ఈ బ్లూ ఒకటి అండ్ దీనిపైన బొమ్మ వచ్చింది చూడండి. ఇట్లాగా బొమ్మలు చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట ఏ బ్లౌజ్ వచ్చింది, చీర అంతా ఎలా ఉంటుంది అని. ఓపెన్ చేయకుండా చూడొచ్చు. ఏదన్నా ఓపెన్ చేస్తే మళ్ళీ మనకు ఆ మడతలు రావు కదా అని నేను ఒక్కసారి కూడా ఓపెన్ చేయలేదన్నమాట. షాప్లో మాత్రం ఒక్కసారి ఓపెన్ చేపించి వాటికి ఎలా వస్తుంది ఏంటి అని చూసుకున్నాను అనమాట. వీటిలో ఒక 5-6 కలర్స్ తెచ్చానండి. సో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని లైట్కి డార్క్ కలర్ కాంబినేషన్, కొన్ని డార్క్ కలర్కి లైట్ కలర్ కాంబినేషన్ అలా వచ్చాయి. ఒకటి పింక్, ఎల్లో, బ్లూ అలాగే క్రీమ్ కలర్ ఇట్లాగా 4 కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకొక కలర్ ఉందన్నమాట వాళ్ళ దగ్గర. ఆ కలర్ నాకు నచ్చక ఇంకొకటి కూడా బ్లూ కలరే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మా వదిన వాళ్ళ కోసం అనమాట, మా ఆడపడుచుల కోసము. ఇది వచ్చేసి మా పెద్ద ఆడపడుచుకి. ఇది డబల్ కలర్ అంటే డబల్ షేడ్ కలర్ అనమాట. పైన వచ్చేసి లైట్ అండ్ కింద వచ్చేసి డార్క్ కలర్. ఇది ఆనియన్ పింక్ కలర్ అనమాట. తనకి నచ్చి ఇది ఈ కలర్ కావాలి అంటే ఇది 2-3 షాపులు ఎతికి ఎతికి ఆ కలర్ తీశారనమాట. ఇది వచ్చేసి మా చిన్న ఆడపడుచు కోసము. ఇందాక మీకు చూపించాను చూడండి, విజయవాడ నుంచి వచ్చింది అనేసి. తను నేను కూర్చొని పక్క పక్కన ఇట్లాగా చూస్తున్నాం అనమాట. తనకి చూపిస్తూ ఇంక వీటిని తీసేసి ప్యాక్ చేద్దాము అన్నట్టుగా తీసాను. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఇది వచ్చేసి లోపల మనకి బ్లౌజు పళ్ళు వచ్చి ఇట్లా dark pink colour, dark maroon అట్లాగా ఉందన్నమాట. చీర అంతా ఇట్లాగా లైట్ కలర్లో ఉంది. ఇది పిస్తా గ్రీన్ అండి, కానీ ఫోన్‌లో కలర్ ఇట్లాగ ఎందుకో వేరే కలర్ కనిపిస్తుందనమాట. సో, ఇంకా వీటన్నిటిని ఇట్లాగా సెపరేట్ సెపరేట్‌గా కవర్స్‌లో ప్యాక్ చేసేస్తున్నాను. ఇందాక బజార్ వెళ్ళాను కదా! వచ్చేటప్పుడే ఇట్లాగా శారీస్‌కి కవర్స్ తీసుకున్నా అనమాట. అయితే కొన్ని బాక్స్ ఐటెమ్ అంటే బాక్స్‌లో వచ్చినాయి శారీస్. వాటికేమో ఇట్లాగా కవర్స్ పట్టట్లేదు. సరే రేపన్నా బయటికెళ్ళినప్పుడు ఒక 5, 6 కవర్స్ అన్నా తీసుకురావాలి అనుకుంటూ ఇంక వాటన్నిటిని ప్యాక్ చేసేసాననమాట. ఇంకా మిగతా కవర్స్ అన్నిటిని కూడా జాగ్రత్తగా ఒక పక్కన పెట్టేసాను.
ఇదిగోండి.
ఇట్లాగా పెద్దగా వచ్చిన బాక్సులకి కవర్ పట్టట్లేదనమాట. ఇంక రేపెళ్ళి తీసుకురావాలి. ఇంక వీటన్నిటిని నీట్‌గా ఒక పక్కన పెట్టేస్తున్నాను రేపు పూజలో పెట్టుకోవటానికి. సో, చూసారు కదండీ మా ఆడపడుచు రావటము, అలాగే ఈ శారీస్ వీటన్నిటిని నీట్‌గా పెట్టుకోవటం. ఈ రోజుటి వీడియో అయితే ఇదే అనమాట. రేపొచ్చే వీడియో అస్సలు మిస్ అవ్వకండి. చాలా బావుంటుంది. గుడి ప్రతిష్ఠ వీడియో అంతా కూడా మీకు చూపిస్తాను. మీ అందరు కూడా డెఫినెట్‌గా చాలా ఇష్టపడతారు. అండ్ మేమైతే చాలా హ్యాపీగా గడిపామనమాట ఈ డేస్ అన్నీ కూడా. మీరు కూడా తప్పకుండా చూసి ఎంజాయ్ చేస్తూ ఉండండి. సో, ఇంకా రేపటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నేను కూడా గబగబా ఎడిట్ చేసి మీ అందరికీ చూపించడానికి చాలా ఎక్సైటింగ్‌గా ఉన్నాను. సో, చూసారు కదండీ! ఈ రోజుటి వీడియో అయితే ఇదే అనమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి మరి. Bye bye.